మన ఏలూరు ప్రజలకు మరియు ఏలూరు ప్రాంతం ద్వారా ప్రయాణాలు చేసే ప్రజలందరికీ మన ఏలూరు పోలీస్ తర్వాత ఏపీ పోలీస్ తరపున ఒక విజ్ఞప్తి. ఈ వాగులు, వంకలు ఈ వరదల ప్రభావంతో, వర్షాల ప్రభావంతో కొంచెం ఉధృతంగా ప్రవహిస్తున్నందున కొన్ని ఇంటర్నల్ రోడ్స్ మునిగి ఉంటాయి. అవి కొంచెం త్వరగా వెళ్ళాలన్న ఆతృతతోటి కొందరు ప్రయాణికులు సాహసం చేయడానికి ప్రయత్నిస్తుంటారు. దయచేసి అట్లాంటివి చేయొద్దు. పోలీస్ పికెటింగ్ కూడా పెట్టడం జరిగింది. అయినా కూడా ప్రజల తరపున కూడా అలాంటి వాగులు వెహికల్స్ తోటి కానీ నడకతో కానీ దాటడానికి ప్రయత్నం చేయవద్దు. ఇలాంటి ఇన్సిడెంటే మనకి ఇప్పుడు చూసుకుంటే చాలా లక్కీగా ఒక 5 మెంబర్స్ని వేలేరుపాడు మండలంలో అతి కష్టం మీద రెస్క్యూ చేయగలగడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఈ వాగుల్ని మీరు దాటడానికి అనవసరమైన సాహసం చేయొద్దు. ఈ వరదలు, వానలు వృద్ధి తగ్గే వరకు మీరు ప్రయాణాలను కొంచెం రిస్ట్రిక్ట్ చేసుకుంటే మంచిదని మా విజ్ఞప్తి. Thank you.
నా పేరు అనుష అండి. నేను కొయిదా ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఫార్మసీ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఎమర్జెన్సీ టైంలో మేము అక్కడ అవైలబుల్ ఉండాలన్నమాట. స్టాక్ అవి తీసుకొని నేను వెళ్తుండగా కట్టమైసమ్మ టెంపుల్ దగ్గర వెంటనే కట్ట తెగిపోయి మేము అక్కడ స్టక్ అయిపోయామండి. మాతో పాటు ఆటోలో వెళ్తున్న ఒక 15 మంది కూడా స్టక్ అయిపోయారు. మొత్తం మేమంతా కలిపి 1:15 ఆ టైంలో స్టక్ అయ్యాము. వాటర్ ఏమో ఫ్రంట్ నుంచి వచ్చేస్తుంది మాకు. చెట్లు మనోళ్ళు టెన్షన్ పడుతూ చెట్లు ఎక్కారు, చెట్లు పడిపోయినాయి. కరెంట్ స్తంభాలు ఎక్కుతున్నారు, అవి కూడా పడిపోయినాయి. మా కంటిన్యూగా అసలు మాకు సేఫ్ సైడ్ అనేది అక్కడ లేదనమాట రోడ్డు మీద. ఇంకా వెంటనే మేము హయ్యర్ అఫీషియల్స్కి ఇన్ఫామ్ చేశానండి నేను, ఏపీ వాళ్ళకి, కలెక్టర్ గారికి, మా హస్బెండ్కి ఇలా చేస్తే అక్కడ కలెక్టర్ గారు ఇక్కడ తెలంగాణ కలెక్టర్ గారితో మాట్లాడి చాపర్ అది అరేంజ్ చేశారండి. మినిమం మేము 4-5 అవర్స్ అక్కడ ఇరుక్కుపోయాం అనుకున్నాము. ఈ టైంలో అసలు మాకు రిపోర్టర్స్ నుంచి కానీ, బయట స్టాఫ్ నుంచి కానీ, గవర్నమెంట్ ఏపీ తెలంగాణ రెండు గవర్నమెంట్ నుంచి కానీ మంచిగా సపోర్ట్ చేసి మమ్మల్ని సేఫ్ ప్లేస్లో పెట్టారు. చాపర్లో తీసుకొచ్చాము.
అక్కడ.
15 మంది వచ్చామండి. అక్కడున్న వాటికైతే.